పడింది, కానీ పరిచర్య ముగించబడలే. అపోస్తల కార్యములు రాసి కొన్ని వేల సంవత్సరాలు అయిపోయింది, కొన్ని వందల సంవత్సరాలు అయిపోయింది. కానీ ఇంకా ఆ పనులు, ఆ పరిచర్య, ఆ సేవ ఇంకా కొనసాగుతూ ఉంది. ఈ భూమి ఆకాశం ఉన్నంత వరకు, ప్రభు మధ్యాకాశంలో ప్రత్యక్షమైనంత వరకు ఈ దేవుని పనులు మన ద్వారా దేవుడు జరిగించాలని ఇష్టపడతా ఉన్నాడు. ఆ రోజు అపోస్తలులు, దేవుని యేసుప్రభు యొక్క శిష్యులు, తర్వాత ఫిలిప్పు, తర్వాత పౌలు, మన కాలంలో దైవజన అపోస్తలుడు దైవజనుడు భక్త్ సింగ్ గారు, వారు ఆ కాలంలో దేవుడు వారికి ఇచ్చిన పని ఈ భూమి మీద చేసి వాళ్ళు వెళ్ళిపోయినారు. కానీ పరిచర్య ఆగిపోయిందా? మనుషులు వెళ్ళిపోవచ్చు, కానీ వారు మిగిల్చి వెళ్ళిన పరిచర్య అదే దేవుడు మన భుజస్కంధాల మీద ఉంచినాడు. మనం వెళ్ళిపోతాం, మనం చేసిన పరిచర్య మనతో పాటి.